శ్రీమద్ రామాయణం సుందరకాండం 38వ సర్గం. అభిజ్ఞానార్థం సీతాదేవిచే కాకాసుర వృత్తాంత కథనం, చూడామణి ప్రదానం, శ్రీరాముని శీఘ్రముగా తీసుకొని రమ్మని కోరుట. అంతట హనుమంతుడు యుక్తియుక్తములైన సీతాదేవి వచనములను విని పొంగిపోయెను. అనంతరం మాట నేర్పరి అయిన అతడు ఆమెతో ఇట్లు పలికెను. అమ్మా మంగళస్వరూపిణి, నీ వచనములు సహేతుకములు, మిక్కిలి యుక్తియుక్తములు. అవి స్త్రీ స్వభావమునకును పతివ్రతల నమ్రతకును తగి ఉన్నవి. నా వీపుపై అధిష్ఠించి విశాలమై 100 యోజనముల పొడవు గల మహాసాగరమును దాటుట స్త్రీ సహజమైన భయ స్వభావమునకు అనువుకానిది. అమ్మా ఓ వినయశీల, నా భర్త అయిన శ్రీరాముని తప్ప అన్యపురుషుని తాకను అని నీవు పేర్కొనిన రెండవ కారణం ఆ మహాపురుషుని యొక్క పత్నివగు నీకే తగును. ఓ జానకీదేవి, నీవు తప్ప ఇట్టి వచనమును ఏ స్త్రీ పలుకగలదు? ఓ జానకీదేవి, ఇచ్చటి నీ ప్రతి చర్యను, నాతో నీవు పలికిన ప్రతి వచనమును శ్రీరామునకు నేను పూసగుచ్చినట్టు పూర్తిగా వివరింతును. ఓ తల్లి, నీకును శ్రీరామునకును ప్రియమును చేకూర్చవలెనను కోరికతోడను, ఆ స్వామిపై గల స్నేహాతిరేకమున మనస్సునకు తోచకపోవుట వలనను, ఇంకను పెక్కు కారణముల చేతను నీతో ఇట్లు చెప్పి ఉంటిని. అంటే నిన్ను నా వీపుపై మోసుకొని పోయి శ్రీరాముని వద్దకు చేర్చెదనని చెప్పి ఉంటిని. లంకా ప్రవేశము అసాధ్యమగుట వలనను, మహాసముద్రము దాట శక్యము కానిది అగుట చేతను, నాకు నిన్ను తీసుకుని వెళ్ళగల సామర్థ్యము ఉండుట వలనను నేను ఇట్లు పలికి తిని. తల్లి, శ్రీరామునిపై గల విశేషమైన భక్తి ప్రపత్తుల చేత నేడే శ్రీరాముని కడకు నిన్ను చేర్చవలెనను కోరికతోడను ఇట్లు నుడివి తిని. మరి ఒక కారణం ఏదియూ లేదు. ఓ పూజ్యురాలా, నా వెంట వచ్చుటకు నీకు సమ్మతము కానిచో శ్రీరాముడు గుర్తింపగల ఏదైనా ఒక ఆనవాలును దయతో ప్రసాదింపుము. దివ్యకాంత వంటి సీతాదేవి హనుమంతుని వచనములను విన్న పిమ్మట కన్నీరు పెట్టుచు తడబడుచు మెల్లగా రాకాసి మోకలకు వినపడకుండా ఇట్లు పలికెను. నా స్వామికి గుర్తుగా శ్రేష్టమైన ఈ కథను తెలుపుము. చిత్రకూట పర్వతమునకు ఈశాన్య భాగమున ఒక ఉపపర్వతము కలదు. అచ్చట ఫలమూలములు ఉదకములు సమృద్ధిగా కలవు. ఆ ప్రదేశమున మందాకిని నదీ సమీపమున ఒక సిద్ధాశ్రమము ఉన్నది. అందు పూర్వము నేను నీతో తాపతాశ్రమవాసినిగా ఉన్నప్పుడు ఈ కథ జరిగినది. అంటే రామునితో నేను ఉన్నప్పుడు. ఇక్కడ జానకీదేవి హనుమంతునికి చెప్తున్నది కథ. ఆ సిద్ధాశ్రమ సమీపమున నానా పుష్ప పరిమళములతో నిండిన పెక్కు ఉపవనములు వెలసిల్లుచున్నవి. ఆ ఉపవనములయందు విహరించి అలసి స్వేదజలములతో తడసి నేను నీ ఒడిలో కూర్చొని ఉంటిని.
ఇంతలో ఒక కాకి వచ్చి మాంసమునకు ఆశపడి నా స్తనముల మధ్య తన ముక్కుతో పొడిచెను. నేను ఆ వాయసమును ఒక మట్టి బెడ్డతో వారించి తిని. ఆ కాకి నన్ను పదే పదే బాధించుచు నా నుండి తప్పించుకొనుచు అచటనే తిరుగుచుండెను. ఆహారకాంక్ష గల ఆ కాకి మాంసము కొరకైనా తన ప్రయత్నమును విరమించుకొనలేదు. నేను కోపముతో ఆ వాయసమును అదిలించుచు సడలిన వడ్డానమును సరిచేసుకొనుచు జారిపోవుచున్న వస్త్రమును సర్దుకొనుచుంటిని. అప్పుడు నీవు నన్ను చూచితివి. వాయసముపై క్రుద్ధురాలనైన ఉన్న నన్ను నీవు పరిహసింపగా నేను సిగ్గుపడి తిని. ఆహారముపై గల ఆశతో వాయసము నన్ను చీరగా నేను నీ కడకు వచ్చి తిని. అలసి ఉన్న నేను కూర్చుని ఉన్న నీ ఒడిలో చేరి తిని. కోపముతో నున్న నన్ను నీవు నవ్వుచూ ఓదార్చితివి. వాయస బాధ కారణముగా కుపితనైన నా కన్నులలో నీరు నిండెను. మెల్లగా ఆ అశ్రువులను తుడుచుకొనుచున్న నన్ను నీవు చూచితివి. నేను మిక్కిలి అలసట చెంది ఉండుట వలన శ్రీరాముని ఒడిలో చాలాసేపు నిద్రించి తిని. నేను మేల్కొనిన పిమ్మట శ్రీరాముడు నా ఒడిలో నిద్రించెను. అటు పిమ్మట కొంతసేపటికి ఆ వాయసము మరలా అచ్చటికి వచ్చెను. శ్రీరాముని ఒడిలో నిద్రించి మేల్కొని లేచిన నన్ను ఆ కాకి వేగంగా సమీపించి నా స్తనముల మధ్య చీరెను. అది మాటిమాటికి ఎగిరి ఎగిరి నన్ను మిక్కిలి బాధించెను. అంతట శ్రీరాముడు నా వక్షస్థలము నుండి స్రవించుచున్న రక్తబిందువులతో తడిసెను. అప్పుడు ఆ వాయసము చేత ఎంతయూ బాధింపబడుచున్న నేను సకల ఐశ్వర్య సంపన్నుడు అరిసూదనుడైన శ్రీరాముని గాఢ నిద్ర నుండి మేల్కొల్పి తిని. మహాబాహువులు కలవాడైన ఆ రాముడు అప్పుడు ఆ కాకముచే స్తనముల మధ్య పీడింపబడుచున్న నన్ను చూచి రెచ్చిపోయి బుసలు కొట్టుచున్న త్రాచుపాము వలె క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచూ ఇట్లు పలికెను. ఓ సుందరి సీత, నిన్ను గాయపరిచిన వాడెవడు? కోపంతో ఉన్న విస్తృతమైన పడగగల భయంకరమైన మహాసర్పముతో ఆడుకొనుచున్న వాడెవడు? శ్రీరాముడు అటు నిటు పరికించుచు రక్తసిక్తములైన వాడి గోళ్లతో నాకెదురుగా నిలిచి ఉన్న కాకిని చూచెను. ఆ వాయసము ఇంద్రుని కుమారుడంట. అతడు పక్షులలో శ్రేష్ఠుడంట. శీఘ్రగమనమున వాయుతుల్యుడట. అతడు తన రక్షణకై మరి ఒక ప్రదేశమునకు వెళ్ళెను. పిమ్మట మహాబుద్ధిశాలియు గొప్ప బాహువులు గల శ్రీరాముడు కోపముతో కన్నులు ఎర్రచేసిన వాడై వాయసమును గట్టిగా శిక్షించుటకై నిర్ణయమును తీసుకొనెను. అతడు తన ఆస్తరణము నుండి దర్భను తీసుకొని దానిని బ్రహ్మాస్త్రముగా అభిమంత్రించెను. ఆ అస్త్రము మండుచున్న ప్రళయ కాలాగ్ని వలె ఆ పక్షి ఎదుట మంటలను ఎగజిమ్మెను. పిమ్మట రాముడు ఆ జ్వలించుచున్న దర్భను బ్రహ్మాస్త్రమును ఆ వాయసముపై ప్రయోగించెను. అప్పుడు భలే ఆ ఇషికాస్త్రము ఆకాశమున పారిపోవుచున్న ఆ పక్షిని వెంటాడెను. అట్లు ఆ అస్త్రము వెంటాడుచుండగా ఆ కాకి దాని ప్రమాదం నుండి తప్పించుకున్నట్టుగై వివిధ ప్రదేశములకు వెళ్ళెను. తనను రక్షించు వారి కొరకై ఈ లోకమునందంతటను సంచరించెను. తండ్రియగు దేవేంద్రుడును ఇతర దేవతలను మహర్షులను ఆ కాకమును రక్షించుటకు తమ ఆసక్తతను ప్రకటించిరి. అంతటా అది ముల్లోకములను గాలించి తనను రక్షింపగల వారిని కానక తిరిగి వచ్చి ఆ శ్రీరామచంద్రునే శరణు వేడెను. సర్వలోక శరణ్యుడైన ఆ రాఘవుడు తనను శరణుగోరి నేలపై సాగిలపడిన ఆ వాయసము వదార్హమే అయినను తైతలచి దానిని రక్షించెను. పశ్చాత్తాపముతో విషాదమునకు లోనై తనను శరణు వేడిన ఆ వాయసముతో శ్రీరాముడు ఇట్లు పలికెను: నేను ప్రయోగించిన బ్రహ్మాస్త్రము వృధా కారాదు, కనుక ఏమి చేయవలెనో తెలుపుము. పిమ్మట ఆ కాకి, నీ బ్రహ్మాస్త్రము నా కుడికంటిని రూపుమాపుగాక అని నుడివెను. అప్పుడు శ్రీరాముడు ఆ వాయసము యొక్క దక్షిణ నేత్రమును తీసివేసెను. ఆ వాయసము కూడా తన కుడికంటిని సమర్పించి ప్రాణములతో బయటపడెను. అప్పటి నుండి కాకులన్నీయు ఒకే కన్ను గలవి అయినట్లు ప్రసిద్ధి. ఆ వాయసము శ్రీరామచంద్ర ప్రభువునకు నమస్కరించి రామునకు కన్నతండ్రియు తనకు సర్వలోకమిత్రుడును అయిన దశరథ మహారాజునకు మనసులోనే ప్రణతులు చెల్లించి మహావీరుడైన రాముని నుండి సెలవు గైకొని తన ఇంటికి చేరెను. నా కొరకై ఒక కాకి మీద బ్రహ్మాస్త్రమునే ప్రయోగించిన ఓ స్వామి, నన్ను అపహరించిన ఈ రావణుని హతమార్చక ఉపేక్షించుటకు కారణమేమి? ఓ ప్రాణనాథ, నీవు మహాపురుషుడవు, మిక్కిలి ఉత్సాహ శక్తి గలవాడవు. ఇక్కడ నీ ధర్మపత్ని ఒక దిక్కులేని దానివలె పడి ఉన్నది. నాపై కనికరము చూపుము. దీనులపై కరుణ చూపుట పరమధర్మం అని నీవే నాకు తెలిపి ఉంటివి. నీ పరాక్రమ వైభవమును, మహోత్సాహ శక్తిని, మహాబల సంపదను నేనెరుగుదును. నీ గుణములు కర్మలు అనంతములు, అవి ఊహకు అందనివి. నిన్నెవరునూ క్షోభ పెట్టజాలరు. గాంభీర్యమున సముద్రుని వంటి వాడవు. సముద్రములే హద్దులుగా గల విశాల భూమండలమునకు ప్రభుడవు. ఐశ్వర్యమున దేవేంద్రుడవు. ఓ స్వామి, నీవు అస్త్రవిద్యలలో ఆరితేరిన వాడవు, సత్యపరాక్రముడవు, మహాబలశాలివి. అయినప్పటికీ నీ రాక్షసులపై అస్త్రములను ఎలా ప్రయోగించుటలేదు? నాగులు, గంధర్వులు, అసురులు, మరుద్గణముల వారు వీరిలో ఎవ్వరునూ సమరభూమి యందు రాముని ధాటికి తట్టుకొని జాలరు. నా మీద ఆ మహావీరునకు ఏ కొంచెమైనను తొట్రుపాటు ఉన్నచో ఆయన తన తీక్షణ శరముల చేత రాక్షసులను ఏల నశింపజేయడు? మహావీరుడు, మిక్కిలి బలశాలి, శత్రువులను రూపుమాపువాడు అయిన లక్ష్మణుడైనను అన్నగారి ఆజ్ఞను గైకొని నన్నెందులో కాపాడటలేదు? వాయుదేవుని వలె మహాబల సంపన్నులను, అగ్నిదేవుని వలె మిక్కిలి తేజశాలులను అయిన ఆ మహాపురుషులు దేవతలకును ఎదిరింప శక్యము గానివారు. అయినప్పటికీ నన్నెందులకు ఉపేక్షించుచున్నారు? నేను చేసుకొనిన పాపము కొద్దిగానో గొప్పగానో ఉండియే తీరును, అందు సందేహము లేదు. లేనిచో శత్రువులను పరిమార్చుట యందు మిక్కిలి సమర్థులై ఉండియు వారు నా వైపే తిరిగి చూచుటలేదేమి? మహాతేజస్సంపన్నుడును వాయుసుతుడును అయిన హనుమంతుడు సీతాదేవి కన్నీరు గార్చుచు పలికిన జాలికొలుపు వచనములన్నీ విని ఇట్లు నుడివెను. శ్రీరాముడు నీ ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే ఎల్లవేళలా నిన్నే తలంచుకొనుచు ఇతర విషయములన్నింటి అందునూ విముఖుడై ఉన్నాడు. దీనిని ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను. దుఃఖమగ్నుడైన రాముని చూచి లక్ష్మణస్వామి పడుచున్న పరితాపమునకు మేరయే లేకున్నది.
అమ్మా పూజ్యురాలా, ఎట్టకేలకు నేను నిన్ను కనుగొంటిని. ఇది దుఃఖింపదగిన సమయము కాదు. త్వరలోనే ఈ దుఃఖములన్నీ తొలగిపోవుట నీవు చూడగలవు. పురుష శ్రేష్ఠులు, రాజకుమారులు, మహాబల సంపన్నులు, నిన్ను చూచుటకై ఆరాటపడుచున్నవారు అయిన రామలక్ష్మణులు ఇరువురును లంకను భస్మమనర్చగలరు. ఓ విశాలాక్షి, శ్రీరాముడు క్రూరుడైన రావణుని సమరాంగణమున సపరివారంగా హతమార్చి నిన్ను తన నగరమైన అయోధ్యకు కొనిపోవును. ప్రభువైన శ్రీరామునకు, మహాబలశాలి అయిన లక్ష్మణస్వామికి, తేజస్వి అయిన సుగ్రీవునకు, సముద్ర తీరమునకు చేరి ఉన్న వానర యోధులకు నీవు ఈయదలుచుకొనిన సందేశమును తెలుపుము. ఆ హనుమంతుడు ఇట్లు పలికిన పిమ్మట దివ్యభామిని వలె ఒప్పుచున్న సీతాదేవి శోకము చేత తపించుచున్నదై ఆ వానర శ్రేష్ఠునితో ఇట్లనెను. విశాల హృదయ అయిన కౌసల్యాదేవి యొక్క కడుపు పంటయు జగన్నాథుడును అయిన నా స్వామి కుశలమును అడిగినట్లు తెలుపుము. ఆయనకు నా ప్రణామములను అర్పింపుము. ఓ పావని, లక్ష్మణుని గుణగణములను గూర్చి ఎంత చెప్పినను తక్కువయే. అతడు అన్ని విధములైన భోగ్య వస్తువులను వదిలిపెట్టెను. తనకు ప్రియములను గూర్చి భార్యను, ఆమె సఖులను, విశాలమైన భూమండలమునను, దుర్లభమైన ఐశ్వర్యమును త్యజించెను. తండ్రిని తల్లిని గౌరవించి వారి అనుగ్రహాశిస్సులను పొంది కన్నతల్లి సుమిత్రాదేవికి పేరు తెచ్చిన సుపుత్రుడు లక్ష్మణుడు. ధర్మాత్ముడైన అతడు నిండైన సుఖజీవితమును పరిత్యజించి శ్రీరాముని అనుసరించి వనవాసమునకు వచ్చెను. అతడు సోదరుడైన శ్రీరామునకు కుడిభుజముగా నుండి వనమున అనుకూలమైన సేవలను అందించుచు ఆయన వెంట నడిచెను. అతడు సింహము వంటి భుజబలము కలవాడు, దీర్ఘబాహువు, మంచి మనస్సు కలవాడు, చూచువారికి ముచ్చట గొలుపువాడు. శ్రీరాముని తండ్రిగా నన్ను తల్లిగా భావించి సేవించుచుండువాడు. రావణుడు నన్ను అపహరించి ఇచ్చటికి తీసుకొని వచ్చిన విషయమును మహావీరుడైన లక్ష్మణుడు అప్పుడు ఎరుగడు. అతడు పెద్దలను సేవించువాడు, శుభలక్షణములు గలవాడు, శక్తిశాలి, మితభాషి. ఆ రాజకుమారుడు శ్రీరామునకు అత్యంత ప్రీతిపాత్రుడు. మా రక్షణ విషయమున మా మామగారైన దశరథుని వంటి వాడు. వనవాస సమయమున అతడును వెంటనుండుట వలన మా అత్తమామలు మా కడ లేని లోపము కనపడలేదు. సోదరుడైన లక్ష్మణుడు శ్రీరామునకు నాకంటెనూ మిక్కిలి ప్రియమైనవాడు. అప్పగించిన ప్రతి కార్యమును ఆ వీరుడు వెంటనే చక్కగా నెరవేర్చుచుండెడివాడు. అతనిని చూచి శ్రీరాముడు స్వర్గస్థుడైన తన తండ్రిని గూర్చిన బెంగను కూడా మర్చిపోయేడివాడు. అట్టి లక్ష్మణుని క్షేమ సమాచారములను అడిగినట్లు నా మాటగా తెలుపుము. ఓ వానర శ్రేష్ఠ, శ్రీరామునకు ప్రియ విధేయుడు, సర్వదా మృదు స్వభావము కలవాడు, పవిత్రముగా నుండువాడు, సర్వసమర్థుడు అయిన లక్ష్మణుడు నా దుఃఖములను రూపుమాపుటకును శ్రీరాముడు నన్ను ఈ చెర నుండి విడిపించుటకును నీవే పూనుకొనుము. ఈ కార్యనిర్వహణమునకు నీవే దక్షుడవు. మహావీరుడును నా స్వామియు అయిన శ్రీరామునకు పదే పదే ఈ విషయమును నొక్కి చెప్పుము. ఓ దశరథాత్మజ, ఒక మాసము వరకే నేను ప్రాణములతో నుందును. నెల ముగిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేను బతికి ఉండను. ఈ మాట ముమ్మాటికి నిజం.
క్రూరకర్ముడైన రావణుడు నన్ను వంచనతో అపహరించి నిర్బంధములో నుంచినాడు. అట్టి నన్ను ఓ మహావీర, పాతాళము నుండి ఇంద్రుని ఐశ్వర్యమును విష్ణువు కాపాడినట్లు నన్ను రక్షించుటకు నీవే సమర్థుడవు. అనంతరం సీతాదేవి తన కొంగు ముడివిప్పి అందున్న శుభప్రదమైన దివ్య చూడామణిని తీసి దీనిని శ్రీరామునకు సమర్పింపుము అని పలుకుచూ హనుమంతునకు ఇచ్చెను. అప్పుడు వీరుడైన హనుమంతుడు అత్యుత్తమమైన ఆ చూడామణిని మణి శిరోభూషణమును గ్రహించెను. అది భుజమున ఇమడదు కావున దానిని తన చేతి వ్రేలియందు భద్రపరచుకొనెను. పిదప సీతాదేవికి నమస్కరించి ప్రదక్షిణమొనర్చి వినమ్రుడై ప్రక్కకు చేరి నిలబడెను. సీతాదేవిని దర్శించుట వలన అతడు మహాదానందమును పొందెను. శారీరకముగా అతడు ఇచ్చటనే ఉన్నను అతని మనసు మాత్రం శ్రీరాముని సన్నిధికి చేరెను. ఇంతవరకును సీతాదేవి శిరమున అలంకృతమయ్యున్న అమూల్యమైన చూడామణిని ఆంజనేయుడు గ్రహించెను. దాని ప్రభావమున మహావాయువుచే కంపితమై నిలదొక్కికొనిన పర్వతము వలె ఇప్పటి వరకును ఊగిసలాటకు లోనైన అతడు స్వస్థ చిత్తుడై తిరుగు ప్రయాణమునకు సన్నద్ధుడాయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 38 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 38వ సర్గం సమాప్తం.